Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఆ vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉంటుందని చెప్పేసి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఒకటి ఏంటంటే అలా బస్ మించి కూడా వెళ్ళొచ్చు, ఇంకొకటి రేవు మించి కూడా వెళ్ళొచ్చు అనమాట. బస్సు మీద నుంచి అనుకోండి డైరెక్ట్గా అమలాపురం రాజోలు అలా అయితే వెళ్ళిపోవచ్చు. అదే రేవు మించి వెళ్ళాలి అంటే కనుక అమలాపురం వచ్చి అక్కడి నుంచి ఓడల రేవుకి బస్సు ఉంటుందండి. ఓడల రేవు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి రేవు దాటాలన్నమాట. ఇటువైపు అయితే ఓడల రేవు, అటువైపు దాటితేనేమో కరవాక రేవు వస్తుంది అనమాట. కరవాక రేవు దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇంటికి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. అక్కడ ఆటోలు అయితే ఫెసిలిటీ ఉంటుంది, ఆటో నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఎప్పుడు రోడ్డు మించే కదా వెళ్తాము, ఇలా సరదాగా నావలో వెళ్దామని చెప్పేసి అక్కినైతే తీసుకుని అయితే బయలుదేరాను. నేను ఓడల రేవు దగ్గరికి వెళ్ళేసరికి 5:30 అయిందనమాట. అయితే 6ంటికే ఇది నావ మీద దాటించడం ఉంటుంది, ఇది అయితే క్లోజ్ చేసేస్తారంట. నేనైతే భయపడుతూ వెళ్ళాను అనమాట. బాబాయ్ తీరా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అది క్లోజ్ చేసేసా అంటే మళ్ళీ తిరిగి వెళ్ళాలి, అసలే అక్కి కూడా ఉంది కదా అని చెప్పేసి భయపడ్డాను. కానీ ఏంటంటే నేను వెళ్ళేసరికి అది లాస్ట్ ట్రిప్ అనమాట. మేము వెళ్ళిన తర్వాత ఏంటంటే అటువైపు నుంచి అంటే కరవాక రేవు నుంచి ఒక వాడైతే వచ్చింది, అదే నావ వచ్చింది. వాళ్ళు దింపేశాక అప్పుడు ఇటువైపు నుంచి ఒక నావ అయితే బయలుదేరుతుంది అనమాట. ఓ 10 మినిట్స్లో బయలుదేరుతుంది అని అన్నారు. ఎలాగో ఖాళీగానే ఉంది కదా, సర్లే ఎక్కి వీడియోస్ ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి అక్కి నేనైతే ఎక్కామన్నమాట. అయితే ముందు ఎక్కేటప్పుడు అయితే అక్కి అయితే చాలా భయపడింది. తర్వాత ఇంకా దానికి అలవాటు అయిపోయి ఇంకా అదే ఇంకా ఆడేసింది అనమాట. షూస్ కూడా తీసేసి ఇంకా కాసేపు ఏమో వాటర్లోని, తర్వాత ఏమో నావలో ఎక్కేసి అటు ఇటు తిరిగేసింది. మామూలుగా అయితే నావ వెంటనే బయలుదేరిపోయేది అనమాట. కాకపోతే ఏంటంటే అటువైపుకి వెళ్ళడానికి ఎవరు రాలేదు. ఒక 10 మినిట్స్ వెయిట్ చేస్తే వస్తారు కదా అని చెప్పేసి 10 నిమిషాలు అయితే ఆగమన్నారు. వాళ్ళు చెప్పినట్టే 10 నిమిషాల్లో ఏంటంటే ఒక 4-5 బైక్లు అయితే వచ్చాయి. తర్వాత ఏమో లేడీస్ కూడా చాలామంది వచ్చారనమాట అటువైపుకి వెళ్ళడానికి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే మమ్మల్ని అందరినీ ఎక్కించుకుని అయితే అటువైపుకి అయితే తీసుకెళ్లారు. అది స్టార్టింగ్లో బాగానే ఉంది కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత అటువైపు ఇటువైపు ఊగిందనమాట నావ. అప్పుడు కొంచెం భయం వేసింది. అక్క అయితే బాబోయ్ భయం వేసేస్తుంది అంది. అప్పుడు పక్క వాళ్ళు ఉంటారు కదా, నా పక్కన కూర్చున్న వాళ్ళు ఏమో అవునా భయం వేసేస్తుందా అని నవ్వుకున్నారు కాసేపు. నేను నా దగ్గరికి వెళ్ళేసరికి 5:30 అయింది. ఇంకా వాళ్ళందరూ వచ్చి మేము అటువైపుకి వెళ్ళేసరికి ఎంత అయిందంటే టైం దగ్గర దగ్గరగా 6:30 అలా అయిపోయిందనమాట. ఆ ఈవినింగ్ టైంలో వ్యూ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ఎండ ఏమీ లేదనమాట, ఇంకా చల్లగా ఉంది, గాలి కూడా చల్లగా వేస్తుంది. కిందనేమో అలలేమో అలా అలా వెళ్తున్నాయి కదా. తర్వాత ఏమో ఈ సన్సెట్ కూడా అప్పుడే అవుతుంది అనమాట. ఇంకా అది వ్యూ అయితే చాలా బాగుంది. నేనైతే ఫొటోస్ అయితే చాలా తీసుకున్నాను.
నేను బయలుదేరిన రోజునే, అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజునే సాయి ధర్మ తేజ్ గారు ఉన్నారు కదా, సాయి ధర్మ తేజ్ గారు అయితే కరవాక రేవు వరకు వస్తున్నారంటండి వాళ్ళ పార్టీ క్యాన్వాసింగ్ కోసము. అయితే అక్కేమో ఫోన్ చేసి నువ్వు తొందరగా వచ్చేయి, లేకపోతే ఇబ్బంది అయిపోద్ది, చాలామంది జనాలు వచ్చేస్తారు, ఎందుకంటే సాయి ధర్మ తేజ్ గారు వస్తున్నారని చెప్పేసి అన్నారు. అయితే మేము వెళ్ళేసరికి 6:30 అయింది, కానీ అప్పటికేం రాలేదన్నమాట. అప్పటికే అతను ఎక్కడ అంతర్వేదిలోనే ఎక్కడో ఉన్నారంట. అంతర్వేది నుంచి ఇక్కడికి రావడానికి ఎంత లేదన్నా గంట అలా పడుతుంది అనమాట. ఇంక ఈ లోపల మనం వెళ్ళిపోవచ్చులే అని అనుకున్నాము. ఇంకా పాసిబుల్ అయితే సాయి ధర్మ తేజ్ గారిని వీడియో తీద్దామని అనుకున్నాను. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి సెంటర్ దగ్గరే అనమాట. అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూస్తే సెంటర్ కనిపిస్తుంది. అయితే సాయి ధర్మ తేజ్ గారు కూడా వచ్చి అక్కడే మాట్లాడతారంట. అయితే వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే మేము ఇంటికి వెళ్ళేసరికి పావుతక్కువ 7 అలా అయింది. అయితే అప్పటికే వచ్చేస్తారన్నారు కానీ రాలేదనమాట. ఆయన వచ్చేసరికి ఎంత అయింది అనుకుంటున్నారు, 9 అలా అయింది. వచ్చేస్తున్నారని చెప్తే మేము 8కి వెళ్ళిపోయామన్నమాట రోడ్డు దగ్గరికి. అక్కడ నుంచి ఒక గంట గంటన్నర నుంచుంటేనే కానీ ఆయన అయితే అస్సలు రాలేదు. మాకైతే కాళ్ళు బాగా లాగేశాయి అనమాట. ఇంకా పిల్లలైతే కాసేపు ఆ జెండాలు పట్టుకొని, ఆ గుర్తులు ఉంటాయి కదా గాజు గ్లాసు గుర్తులు, అవన్నీ పట్టుకొని జెండాలు పట్టుకొని ఆడుకున్నారు. మా అక్క వాళ్ళ ఊరు సైడ్ అంతా కూడా ఇంకా జనసేన అనమాట. ఇంకా వాళ్ళు ఆయన వస్తున్నారని చెప్పేసి ఇంకైతే ఇంకా మొత్తం ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఇంకా రోడ్డు మీదే ఉన్నారు. చాలామంది అయితే వచ్చారు. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట మేమందరం కూడా. నేనైతే వీడియో తీద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అయితే ఈ ఊర్లో వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు వస్తున్నారు కదా, ఆ ర్యాలీలో పాల్గొంటారు కదా, వాళ్ళందరికీ కూడా రసనాలు ఇవన్నీ ఇద్దామని చెప్పేసి ద్రాక్ష రసం ఒకటి ఇలాంటివన్నీ కూడా కల్పించారనమాట వాళ్ళ కోసం, వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి. అయితే చాలాసేపటికి వచ్చారండి బాబు, మాకైతే కాళ్ళు లాగేశాయి. ఇంకా చివరికి అయితే వచ్చారనమాట. ముందు చాలామంది అయితే బైకుల మీద వెళ్ళారు, తర్వాత వెనకాల ఇలాగే ఈ కారు మీద అయితే ఈయన వచ్చారనమాట. అయితే ఈయన వచ్చి వచ్చి డైరెక్ట్గా మేము ఎక్కడైతే నుంచున్నామో అక్కడే ఆగారనమాట. వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడారు కూడా. ఆ ఒరిజినల్ వాయిస్ అయితే మీకు వినిపిస్తాను చూడండి.
మనం ఓటేసే గుర్తు ఏంటి? మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు ఎవరు? ఆయన బ్యాలెట్ నెంబర్ ఎంత? మనం ఓటేసే రోజేది? మన ఎంపీ అభ్యర్థి ఎవరు? ఆయన ఏ గుర్తు? ఆయన బ్యాలెట్ నెంబర్ ఎంత? మన
ఒరిజినల్ వాయిస్ విన్నారు కదా, ఎంత హడావుడిగా ఉందో కదా. మేము ఇదంతా చూసుకుని ఇంటికి వెళ్ళేసరికి 9 అయిందనమాట. ఇంకా అప్పుడైతే భోజనం చేసి ఇంకా పడుకున్నాము. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ vlog అనమాట. నిన్న అయితే రైస్ కొద్దిగా మిగిలిపోయింది, అక్కకి అంచనా తెలియకుండా ఎక్కువ వండేసింది అనమాట. ఇంకా రైస్ అయితే పులిహోర చేద్దాం కదా అని చెప్పేసి, నిమ్మకాయ పులిహోర చేద్దాం కదా అని నిమ్మకాయ చెట్టు అయితే ఉందన్నమాట వీళ్ళ ఇంటి పక్కనే, వీళ్ళదే అది. అయితే అక్కడికి వెళ్ళి కోస్తున్నారు. చాలా కాయలు అయితే ముగ్గిపోయినాయి, ఇంకా అవన్నీ కూడా కోసారనమాట. నేనైతే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను చూడండి. ఇవి ఇలా పచ్చిగా ఉన్నాయి కానీ లోపలైతే చాలా రసం ఉంటుందన్నమాట. ఇవి ఎల్లోగా అవ్వక్కర్ లేకుండానే ఇలా అయితే కోసేసారు. ఇవి అయిపోయినట్టేనంటండి. కానీ ఎంత పుల్లగా ఉన్నాయో, కానీ ఎంత ఫ్రెష్ స్మెల్. అంటే మనం బయట కొంటాం కదా మార్కెట్లో, అవి కన్నా ఇది నాకు ఎలా ఉందంటే ఒక ఫ్రెష్ స్మెల్ చాలా బాగుందనమాట. పులిహోర కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంక ఇవైతే కోసుకుని అయితే ఇంకా టిఫిన్ రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా మేమైతే ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాం. పక్కనే అనమాట. అంటే పల్లెటూరులో ఎక్కువ ఇల్లుండి దాని చుట్టూ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వేసిన చెట్టు అనమాట అది. చాలా కాయలు అయితే ఉన్నాయి. తర్వాత బావగారు అయితే కూరగాయలు తీసుకొద్దాం కదా అని చెప్పేసి అక్కిని కూడా తీసుకెళ్లారనమాట. బావగారు అక్కిని దింపేసి బావగారు బయటికి వెళ్ళారు. ఇంకా అక్కి అయితే కూరగాయలు అయితే ఇలా ఇచ్చింది. ఇచ్చేటప్పుడు టమాటాలు పాడేసింది అనమాట. అవన్నీ తీసేటప్పుడు మళ్ళీ అయ్యయ్యో నువ్వే పడేసావు అని అంటుంది. కర్రీకి అయితే బంగాళదుంప కర్రీ చేద్దాము, బాగుంటుంది కదా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదా అని అనుకున్నాం అనమాట. అయితే నేను బంగాళదుంపలు ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేద్దామని చెప్పేసి అన్నీ తీసుకుని కట్ చేసే లోపల మళ్ళీ బావగారు ఫోన్ చేసి నేను ఏమన్నా కూర తీసుకొస్తానని అన్నారు, నాన్ వెజ్. ఇంకా అందుకే ఇది ఎలాగ కట్ చేస్తాను కదా బంగాళదుంపలు అని చెప్పి ఇంక ఇవైతే ఫ్రై కింద కోసేసాను అనమాట. బావగారు అయితే కూర తీసుకొచ్చారనమాట. ఇంతకీ ఏం కూర తీసుకొచ్చారా అని ఓపెన్ చేసి చూస్తే మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందుకని బంగాళదుంపలు అయితే ఫ్రై చేసేసి బంగాళదుంప కూర కోసం కోసాను కదా ఉల్లిపాయలు, అవైతే ఇంక ఈ కర్రీకి అయితే వాడేసామన్నమాట. బంగాళదుంపలు ముక్కలు కోసేసిన తర్వాత కోసిన ముక్కలు కడిగితే వాటికి స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా పోతుంది కదా. అది పోయిన తర్వాత కనుక మనం ఫ్రై చేస్తే విడివిడిగా వస్తుంది అనమాట. అంటుకోకుండా బంగాళదుంప ముక్కలన్నీ అంటుకోకుండా విడివిడిగా వస్తుందని అలా అయితే కడగమందనమాట. వచ్చేటప్పుడు చాక్లెట్ అయితే తీసుకొచ్చాను అనమాట. అదైతే అక్కి మొత్తం నేనే తినేస్తానని చెప్పేసి అంటుంది అనమాట. ఇంకా దానికి ఇచ్చేస్తే ఇంకా అదే తినేస్తుంది అని చెప్పేసి అక్క అయితే మొత్తం బయటలుగా తీసి మొత్తం అందరికీ పిల్లలందరికీ కూడా ఇచ్చింది. తర్వాత నాకు కూడా ఒక చిన్న ముక్క ఇచ్చింది అనమాట. అది తినేసి మిగిలిన పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము. అయితే ఆ ఎండలు ఉన్నప్పుడే కదా మనం కారం అని వడియాలని ఎలా పెట్టుకుంటాము. అయితే అక్క ఎప్పుడో కారం ఆడిద్దామని చెప్పేసి మిరపకాయలు తీసుకొచ్చింది అనమాట. అవైతే అలాగే ఉంచేసింది. ఇంకా అవి అయితే ఇప్పుడు చేద్దామని చెప్పేసి అన్నదనమాట. అయితే నేను కొన్ని కొత్త నైటీలు అయితే తీసుకొచ్చాను అనమాట. కాబట్టి నీళ్ళల్లో నానితే కొంచెం షింక్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి ముందుగా కొత్తవే ఏ స్టిచ్ చేయించకుండా ముందుగానే నానబెట్టేసి ఆరిన తర్వాత అయితే స్టిచ్ చేద్దాము అని చెప్పేసి ఇంక ఇలా అయితే తడిపేస్తున్నాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర ఇది ఫస్ట్ డే vlog అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడికైతే కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. Okay friends, bye bye. Thank you for watching.